నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సూర్య గారిది kanguva మూవీ అవుతుందో ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేసేద్దాం రివ్యూ. సో ఫస్ట్ ఈ మూవీ చూసుకుంటే మాత్రమే ఒకటి మాట చెప్తున్నా, అమెజాన్ ప్రైమ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ చెక్ చేసుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ మూవీ థియేటర్ వర్జన్ కంటే ఇట్లా ఓటీటీ ప్లాట్ఫామ్లో కొన్ని సీన్స్ ఏవైతే కట్ చేసిరంటే కొంచెం ట్రిమ్ రౌండ్ వేసిండు అన్నారు. సో 2 or 20 minutes అట్లా డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది అనమాట. ఇక్కడ స్టోరీ కాన్సెప్ట్ బై మీకు పాస్ట్ ఫ్యూచర్ అన్నట్టు కొంచెం వెనక్కి ముంగటికి అయితే అన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే స్టార్టింగ్లో ఒక 10-15 మినిట్స్ మధ్య మధ్యలో కొన్ని ఫ్లాష్ బ్యాక్ సీన్స్ లాగా చూపిస్తారు. అండ్ ఎండింగ్ మొత్తం కూడా ఏమంటారు ఫ్యూచర్ చూపిస్తారు తప్ప మిగతాదంతా కూడా ఈ మధ్యలో డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో అంటే ఓవరాల్గా ఒక 20 మినిట్స్ తప్పించి మిగతాదంతా కూడా 2 hours duration ఏదైతే ఉంటుందో మీకు పాస్ట్ ఏదైతే అప్పటి కాలం నాటి దాని మీద ఓల్డ్ ట్రైబల్స్ లాంటి సిచ్యువేషన్, ఓల్డ్ పాతకాలం నాటి ఏదైతే దాని మీదనే స్టోరీ కథ ఏదైతే ఉందో నడుస్తుంది. ఇక్కడ మనవాడు ఎవరైతే మోసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దాని మీద బేస్ చేసుకునేసి అయితే ఉంటుంది. ఇక్కడ మోసం చేసిన వాని కొడుకుని నా కొడుకులాగా నేను పెంచుకుంటా అనేసి అయితే సూర్య అంటాడు. అదే అప్పట్లో కాపాడలేకపోతాడు అన్నమాట. సో అప్పుడు కాపాడలేని వాడిని ఇప్పుడు కాపాడతాడు. అదేందన్నా అంటే పోయి మీకు స్టార్టింగ్లోనే ఒక అర్థమైపోతుంది, మన వాళ్ళు ఏమంటారు పనికిరాని ఎక్స్పెరిమెంట్లు అవన్నీ చేస్తుంటారు కదా, దానివల్ల చేంజెస్ కనిపించేస్తే మీకు అర్థమైపోతుంది కథ ఏందనేసి. ఇక్కడ మంచి విషయం ఏంటంటే దీంట్లో హైప్ తగ్గట్టు విజువల్స్ కానీ బ్యాక్డ్రాప్ కానీ బాగుంది. అండ్ ఇక్కడ ప్రిడిక్టబిలిటీ ఘోరంగా ఉంటుంది భయ్, నేను దాని గురించి తర్వాత చెప్తాను. బాబీ దేవల్ ఎవరైతే ఉన్నారో భయ్ అతన్ని అంతగా పెద్దగా ఏమని తీసుకోలేకపోయారు అనిపించింది. యానిమల్ అంతగా ఫీల్ అయితే రాలేదు. సో ఎందుకో కానీ ఎండింగ్ దానికి ఎక్కువ క్రెడిట్స్ ఎక్కువ ఫోకస్ ఎక్కువ పడ్డది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ యానిమేషన్స్ కొన్ని ఉన్నాయి, బాగున్నాయి. ఆ షార్ట్స్ మాత్రము చాలా అంటే చాలా బాగున్నాయి. కథ చూపించే విధానంలో కొంచెం డ్రాబ్యాక్ అయితే పడ్డది. లొకేషన్ షార్ట్స్ నచ్చినాయి నాకు, కొంచెం న్యూ నచ్చింది. సాంగ్ ఒక సాంగ్ ఉంటుంది, అది ట్రైబల్ సంబంధించిన నిప్పు సాంగ్ ఉంటుంది కదా, అదే సాంగ్ నాకు బాగా అనిపించింది. స్టెప్స్ వైజ్ విజువల్గా అంతా కూడా బాగుంది భయ్. మిగతా వేరే వేరే సాంగ్స్ నేను అంతగా క్లిక్ కాలేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది భయ్. అండ్ ఆ షిప్ సీన్స్ అవి వేవ్స్ అలలు అవి మాత్రం సూపర్గా అనిపించినాయి. అంటే భయ్ ఇవి మంచి పాయింట్స్ అనమాట భయ్. అండ్ కమింగ్ టు డ్రాబ్యాక్స్ చూసుకుంటే మాత్రమే ఇక పెద్దగా మేజర్గా డ్రాబ్యాక్స్ ఏమున్నాయంటే ఈ మూవీలో ఏంటంటే ప్రిడిక్టబిలిటీ చాలా ఉంటుంది భయ్. మీకు ఇది ఇట్లా అని ఇట్లా జూమ్ చేసినట్టు వస్తాడు, బ్లర్ నుంచి ఫోకస్ అవుతున్నట్టు, కాంతారాలో కాపీ కొట్టినట్టు ఆ సీన్ సేమ్ డిట్టో అలాంటి సీన్ కాపీ కొట్టిరు అనిపించింది నాకైతే. అంటే అదే సీన్ అనుకోవచ్చు. కాంతారాలో ఇట్లా స్మోక్ నుంచి ఇట్లా అని వస్తాడు కదా, సో ఫేస్ రివీల్ అవుతుంది. సో ఇందులో కూడా అవుట్ ఆఫ్ ఫోకస్ నుంచి ఫోకస్కి ఫేస్ రివీల్ అవుతుంది. సో అక్కడ నుంచి కాపీ కొట్టిరు అనిపించింది. కొన్ని సీన్స్ అయితే కాపీ కొట్టిరు, ఫైట్ సీన్స్ కానీ కొన్ని అక్కడ నుంచి కాపీ కొట్టిర్రు. నెక్స్ట్ అది మీకు అసాసిన్ క్రీడ్ అనే ఒక గేమ్ ఉంది భయ్. సో దాంట్లో ఉన్న రోమన్ ఎంపైర్స్ లాంటి సీన్స్ కానీ చేతులు నరకడం కానీ అవి కొన్ని సీన్స్ అయితే అక్కడ నుంచే నాకైతే బాగా కనిపించినాయి. దాని తర్వాత ఆ ఈగల్ది అయితే భయ్ చెప్పొద్దు భయ్, అయితే నాకైతే అదే గుర్తుకొస్తుంటుంది. ఈగలు చూసినప్పుడల్లా ఆ గేమే గుర్తుకొస్తుంది అనమాట. సో ఇక వదిలేసేయండి. ఇక ఇంకో కొంచెం మైనస్లు ఏంటంటే సాంగ్స్ పెద్దగా ఏం లేవు. యాక్టింగ్ పరంగా సూర్య గారిది బాగుంది కానీ మిగతా వారిది మాత్రం బ్యాక్గ్రౌండ్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కానీ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ కానీ సో సో లాగానే ఉంది. కొంచెం ఇంతే కదా అన్నట్టు అనిపించింది. ఇట్లా వెళ్ళిపోతున్నట్టు ఒకవేళ మీకు ఈజీగా అనిపించేస్తుంది. ఒక సస్పెన్స్ కానీ హైప్ కానీ థ్రిల్ కానీ ఏమి ఉండదు. మీకు సస్పెన్స్ హైప్ థ్రిల్ ఏడు వస్తుంది అంటే ఎండింగ్ ఏదైతే ఫ్లైట్స్ ఏమంటారు అది ఎయిర్పోర్ట్ కాడితే ఒక సీన్ మీకు బాగా అనిపిస్తుంది. అండ్ ప్లేన్ లోపల ఫైట్ సీన్స్ కొన్ని VFX షాట్స్తో పాటు వచ్చిన ఫైట్ సీన్స్ అవి బాగా కనిపిస్తాయి అన్నమాట. అవి బాగుంటాయి కానీ మిగతాది పర్లేదు భయ్. అక్కడక్కడ కొంచెం గోరీ సీన్స్ బ్లడ్ సీన్స్ లాగా ఉంటుంది. సో పిల్లలను చూసి భయ్ పెద్దలు ఉంటేనే అనేసి అయితే అంటాను. ప్లస్ OTT కాబట్టి సీన్ నచ్చకపోతే ఇట్లా స్కిప్ చేసేసాను అంటాను. నెక్స్ట్ దీని తర్వాత ఎండింగ్ సీన్కి వచ్చేసరికి అయితే మాత్రం భయ్ రెండు కన్ఫర్మ్ అయితే, ఒకటి ఏంటంటే ఆ పిల్లగాని కోరిక అవుతున్నాయి స్పెషల్ పవర్స్ అంటే సైకిక్ పవర్స్ అనేసి అయితే అంటారు, లైక్ టెలికైనసిస్ లేకపోతే సైకిక్ అంటే పవర్స్ అంటే మైండ్ బెండింగ్ పవర్స్ అనమాట. అంటే మైండ్ నుంచి ఆబ్జెక్ట్స్ని లేపడం కానీ ఎత్తడం కానీ ఆ పవర్స్ ఆ పిల్లగానికి ఉన్నట్టు చూపిస్తారు. దాంతోపాటు కన్ఫర్మ్స్ ఏమైతే అంటే kanguva 2 ఉందని కన్ఫర్మ్ అవుతుంది. దాంతోపాటు మన ఈయన సూర్య గారి తమ్ముడు కార్తీక్ ఎవరైతే ఉన్నారో అతను నెక్స్ట్ మూవీలో మెయిన్ విలన్ లాగా ఉన్నట్టు ఇక్కడ కన్ఫర్మ్ అయితే అవుతుంది అన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే kanguva 2 కోసం అయితే వెయిట్ చేయొచ్చు. అంటే ఇది మన రాజుగారి పుణ్యం అనుకోవచ్చు. ప్రతి సినిమాకి పార్ట్ 1లో పార్ట్ 2లో వచ్చేసినాయి. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా PS1 PS2 ఎట్లయితే వచ్చింది, ఇది కూడా kanguva 2 అట్లనే వచ్చేసింది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నాను. పర్లేదు చూసుకోవచ్చు, వాచబుల్ అంటే ఫ్యామిలీతో. ప్రిడిక్టబిలిటీ ఎక్కువ ఉండడం వల్ల సేమ్ ఇలాంటి సీన్స్ రిపీట్ చేయడం వల్ల మనకు పెద్దగా ఏం అనిపించదు భయ్. అంటే పైగా 4 కొండలు 4 గ్రామాలు అన్నట్టు అక్కడక్కడ అన్నట్టు చూపిస్తారు. అంటే మనకి కొంచెం దేవర చూస్తారు కాబట్టి సో నాకు సొంతం అట్లనే అనిపిస్తుంది. కొంచెం సిమిలారిటీస్, ఇక్కడ 5 ట్రైబ్స్, ఇక్కడ 5 గ్రామాలు అన్నట్టు. సో సేమ్ అది పాస్ట్ ఇది ఫ్యూచర్ లాగా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఏందో కథ అనేది చూద్దాం. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మూవీ ఎంజాయబులే. అండ్ ఫైనల్ నా రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.